దీని సైజ్ వేయండి, ఎందుకంటే దీని సైజ్ వేస్తే బాగా.
ఇక్కడ మూడు, ఇక్కడ మూడు, అక్కడ మూడు అయితే తొమ్మిది బాగుంటాయి.
ఎక్కడ ఇది తీసే?
పట్టుకున్నా.
Design model.
Dozen అయినా చేతికి?
వద్దులే.
డజన్ వద్దులే.
అంత
కొద్దిగా తక్కువే.
చాలా?
తొమ్మిది తొమ్మిది చాలులే.
అదే అవే పెట్టుకోదు.
మరీ ఎక్కువ అనిపిస్తుంది.
బాగుంటుంది.
ఆ.
చాలులే.
ఎందుకంటే వాళ్ళు
చెయ్యి ఉంటారు కాబట్టి బాగుంటాయి.
తొమ్మిది తొమ్మిదే చాలు.
కానీ చాలు.
తొమ్మిది చాలు. కొన్ని రోజులు అయితే మళ్ళీ ఎప్పుడు తీయాలని అనిపిస్తుంటుంది నాకు.
వస్తాయి బాగా, కొంచెం సబ్బేసుకుంటే అలకా వస్తాయి మీకు.
సర్లే కానీ ఇంకా ఎప్పుడు అవే పెట్టుకోబుద్ది కావు, పోవులే కానీ ఇవి ఎక్కువ రోజులు
గాజులు బాగా కనిపిస్తాయి.
ఏమో ఒకసారి వేయించుకుందామని.
వేయించుకోవాలమ్మా జాతరకు వచ్చినప్పుడు. ఎన్ని గాజులు కట్టించుకుపోయినా ఎవరు చూడరు, చేతిలో గాజులే చూస్తారు.
ఈ చేతి కొంచెం బాగానే ఎక్కుతాయి కానీ ఆ చేతికి కొంచెం తొందర ఎక్కుతాయి దాన్ని.
ఎడం చేయి కదా, కొంచెం తొందరగా ఎక్కుతాయి.
పోతుంటాయి ఇక తీస్తారు వాళ్ళు.
గద్వాల్.
గద్వాల్.
బుల్లెట్ బండి.
బాగున్నాయా? బాగా కనిపిస్తుంది.
లైట్ వేయాలి కదా.
గుర్తయినవే నీకు.
గాజు సైజు.
అంటే నీ గాజు సైజ్ వేసింది అక్క.
మరీ లూజ్ అయితే బాగుండదు.
నీ గాజు సైజ్ వేసింది అంతే.
నెల కూడా ఉంటుందో, నెల కూడా ఉంటుందో, మళ్ళీ మార్చుతూనే మార్చుతూనే ఉంటాం.
నెల వరకు అడగట్టుకుంటుంది.
అనమ్మా.
సంవత్సరం వరకు ఉంటాయి.
ఉంటాయా?
వీళ్ళు మారి
పోవా?
తీయకుంటే తీయకుంటే ఉంటాయి.
ఫంక్షన్లో కూడా పోతుంటే ఇక మార్చేదే, చూసే గుంజేది వేసేది, గుంజేది వేసేది అంతే.
డాడీ.
మా నాన్న
ఫంక్షన్లు వస్తే పాపం పోతా.
గద్వాల్, గద్వాలమ్మ.
ఈయనే ఉంటాడు. గద్వాలే కానీ ఈయనే ఉంటాడు. ఇది కొంచెం షైనింగ్ తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది.
నాకు
పొద్దునకి బాగా కనిపిస్తుంది.
పొద్దున్నకి బాగా కనిపిస్తుందా?
డల్గా అనిపించింది నాకైతే ఇప్పుడైతే, మరి పొద్దున్న తెలియదు.
అవును.
లేదా బాగుంది.
ఇవైతే
ఇది ఫస్ట్ చూస్తాం.
అది మెరూన్ కొడుతుంది కొంచెం.
ఉమ్.
ఏదేదో అన్నారు.
అది ఇంకా బాగుంటుంది. అక్కడ ఉన్నాయి చూడండి ప్లైన్ పలక, చాలా బాగా కనిపిస్తాయి,
పలక గాజులా?
కొన్ని చేతులు అది చూపించండి
ఉమ్.
చాలా బాగుంటాయి.
చూద్దాం.
బిడా.
అది మీరు పలక ఒకటి.
ఏమంటలేవు అవి.
అవేమో.